నొక్కుతూ ఉన్నాము. నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు వర్క్ వచ్చేసి ఏంటంటే, ఇక ఈ బండికి మొన్న పాయింట్కి తీసుకుపోయినా అనమాట. పాయింట్కి తీసుకపోతే ఏమైందంటే మొత్తం ఆయిల్ లీక్ అయిపోతుంది. మనం ఇప్పుడు ఆయిల్ లీకేజీలు స్టాప్ చేయాలి, గ్యాస్కెట్లు పోయినాయి, ఆ గ్యాస్కెట్లు వేసుకోవాలి. అలానే రొటేషన్ మోటార్ మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది అనమాట. నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇవన్నీ ఒకసారి మనం ఈరోజు రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈరోజు వచ్చేసి ఈ బండి వర్క్ అయితే ఈరోజు చేస్తాను. రేపు వచ్చేసి ఇక వేరే బండి వచ్చింది మనది కూడా, అక్కడ వేరే సైట్ నుండి వచ్చేసింది అనమాట ఆఫీస్కి, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి. ఆ బండి కూడా చేయాలి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ బండికి బ్రేక్స్ కొంచెం ఫెయిల్ అయినాయి అని చెప్పేసి అంటున్నారు. ఆ బ్రేక్స్ అంటే ఫెయిల్ అవ్వలేదు, బ్రేక్స్ పడుతున్నాయి కానీ కరెక్ట్గా మనకి టైమింగ్ కుదురుతలేదు అనమాట బ్రేక్ ఆగడానికి బండి. ఇక ఈ బండి వచ్చేసి కొద్దిగా స్టార్టింగ్ ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. పికప్ లేదని అన్నారు, క్లచ్ పెట్టిపోయిందేమని చెప్పేసి అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నేను ప్రస్తుతానికి అయితే ఈ మూడు బళ్ళు పనులు పెట్టుకున్నాను. ఈరోజు అయితే ఈ ఎల్ఎన్టీ పంపుల దగ్గరకి వెళ్ళి ఆయిల్ లీక్ అవుతుంది కదా, ఇవైతే కంప్లీట్గా మనం క్లోజ్ చేసేసుకొని నెక్స్ట్ ఆ రెండు బళ్ళకి అయితే పోదాం అనమాట. ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇదే దీంతోనే ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నాను.
Ati bwanji?
Muli bwanji?
Ichemushi.
Ichemushi.
ఈ జాయింట్ బోల్ట్లు ఎవరు టైట్ చేసారో కానీ అసలు ఏమా లూజ్ ఉంది అనమాట. అసలు ఒక జాయింట్ బోల్ట్ మనం బండి కిందకు దూరి ఓపెన్ చేస్తా అంటే అసలు జాయింట్ బోల్ట్ ఊడదు. కానీ అట్లాంటిది ఇది ఊరికనే ఆ స్పానర్తో ఇట్లా అనగానే, 19 నెంబర్ సర్ట్ స్పానర్తో ఇట్లా అనగానే ఊడిపోయింది అనమాట. ఈ అసలు చాలా చాలా అంటే చాలా బాగా టైట్ చేశారు. ఎవరు టైట్ చేశారో కానీ బాగా టైట్గా, ఫుల్ టైట్గా టైట్ చేశారు అనమాట. ఈ మనం పంపు దించాలి కాబట్టి జాయింట్, వెనకమాల జాయింట్ అయితే దించేసుకుందాము. ఇది కనపడుతుంది కదా, నాకు పక్కన ఉంది పంపు, అదే పంపు మనం ఓపెన్ చేయాల్సింది. అందులోనే ప్రాబ్లం ఉందన్నమాట. ఆయిల్ లీక్ అయిపోతుంది బాగా, సీల్ పోయింది. అట్లనే ఇటు పక్కగా గ్యాస్కెట్ పోయిందనమాట. అది కూడా చూసుకోవాలి. మరి మనం ఒకసారి జాయింట్ బోల్ట్ మొత్తం జాయింట్ తప్పించేసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది. ఆడ కూర్చొని పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, అన్ని విధాలా ఓకే ఉంటాయి, బాగుంటుంది అనమాట. లేదంటే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది ఓపెన్ చేయడానికి. మామూలుగా మనకి గేర్ బాక్స్ ఓపెన్ చేస్తే గేర్ బాక్స్లోకి వెళ్ళి గేర్ ఆయిల్ రావాలన్నమాట. అట్లాంటిది మొత్తం హైడ్రాలిక్ ఆయిల్ వచ్చేసింది. చూసారు కదా, ఇది మొత్తం హైడ్రాలిక్ ఆయిల్. పంపు సీల్ పోయి హైడ్రాలిక్ ఆయిల్ మొత్తం దీంట్లోకి అదే ప్రాబ్లం.
Boss Mahindra.
Bolero. Mahindra Bolero.
Mahindra Bolero.
ఇంక ఈ పైప్ వచ్చేసి ఏంటంటే మన హైడ్రాలిక్ ట్యాంక్ నుండి డైరెక్ట్ ఉంటుంది అనమాట పంపు కనెక్షన్. అది మనం పంపు అక్కడ లివర్లు వచ్చినప్పుడు అదే హైడ్రాలిక్ గేర్ వేసినప్పుడు పంపు రన్ అవుతుంది కదా, పంపు తోడుకుంటుంది అనమాట. పంపుకి సంబంధించిన పైప్ అది, హైడ్రాలిక్ పైపు. దాంట్లో గుండానే మనకి పంపులోకి ఆయిల్ ఎంటర్ అయ్యి మనకి అక్కడ వెనకమాల కంట్రోల్ బాక్స్ దగ్గర అయితే లివర్లు మంచిగా పనిచేస్తాయి అనమాట. ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ ఉంటుంది, కింద బకెట్ పెట్టేసుకొని పంపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందాక నా గేర్ బాక్స్లోకి సేమ్ ఆయిల్ వచ్చింది కాబట్టి ఇక సేమ్ బకెట్ పెట్టిన, ఇక సో మనకి ఇబ్బంది లేదు. మామూలుగా గేర్ బాక్స్లోకి వెళ్ళి గేర్ ఆయిల్ రావాలి, కానీ హైడ్రాలిక్ ఆయిల్ వచ్చింది, అంతగానం దిగిపోతుంది. చూసిరు కదా ఇందాక నేను స్టార్టింగ్లో మీకు చూపించిన. సో ఇవన్నీ ఏంటంటే మనకి పంపులో సీల్ కొట్టేసినప్పుడు గేర్ బాక్స్ నుండి బయటకు ఎక్కుతుంది అనమాట. ఈ పంపు ఓపెన్ చేసుకోవాలంటే నట్ బోల్ట్ నట్లు ఉండవు, బోల్ట్లు ఉండవు అనమాట. ఎట్లా నట్లు ఉండవు, నట్ బోల్ట్లు ఉండవు. ఎట్లా అంటే అలన్ కీస్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేయడానికి ఈజీగా లేకుండా అయితే ఫిట్టింగ్ చేస్తారనమాట. అలన్ కీస్ అయితే ఏంటంటే మనకు కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. బోల్ట్ కన్నా అలన్ కీనే స్ట్రాంగ్ ఉంటుంది, అందుకని చెప్పేసి అలన్ కీసే ఇస్తారనమాట. దీనికి మూడు ఉంటాయి, త్రిభుజాకారంలో మూడు ఉంటాయి. మూడు ఓపెన్ చేసుకుంటే లోపల సాఫ్ట్ ఉంటుంది అనమాట. సాఫ్ట్ మళ్ళా గేర్ లోపల గొట్టంలాగా ఉంటుంది, ఆ గొట్టంలో కూర్చొని ఉంటుంది. సో మనకి కింద పడిపోవడానికి అవకాశమే లేదు. నట్ బోల్ట్ లూజ్ అయితే ఏంటంటే ఆయిల్ అయితే లీక్ అవుతుంది. ఆయిల్ ఏ ఆయిల్ లీక్ అవుతుంది? గేర్ ఆయిల్ లీక్ అవుతుంది. హైడ్రాలిక్ ఆయిల్ అస్సలుగా లీక్ కాదనమాట, ఓన్లీ గేర్ ఆయిల్ లీక్ అవుతుంది. సో మనం ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ దించిన తర్వాత నేను మీకు ఒకసారి మళ్ళీ రన్ చేసి చూపిస్తాను ఎంత ఆయిల్ లీక్ అవుతుంది అన్నది. మీరే చూడండి పంపులోకి వెళ్ళి ఎట్లా లీక్ అవుతుంది అన్నది. ఇది పంపు పొజిషన్ అనమాట. చూసిరు కదా, నేను బ్యాక్ నుండి చూపిస్తున్నాను చూడండి. ఇక పంపు ఇప్పుడు నిన్న తప్పించేదే మనకి మెయిన్ హైడ్రాలిక్ ట్యాంక్ వెళ్ళి వచ్చేదన్నమాట. సో దీన్ని మనం మొత్తం తీయవసరం లేదు. పైన ఓ బెండ్ ఉంటుంది, ఆ బెండ్ దగ్గర కొంచెం 11 స్పానా నెంబర్ తీసుకొని ఓపెన్ చేసినామంటే పక్కకు దోసేయవచ్చు అనమాట. ఇది దీన్ని తీయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ జాకీలు ఆ హోల్స్ లాగా కనబడుతున్నాయి కదా, అవన్నీ నాలుగు ఉంటాయి, నాలుగు జాకీలు. అలానే మాస్ట్, బ్రేక్అవుట్ మొత్తం 6 ఉంటాయి అన్నమాట. ఇక మొత్తం అన్నీ దీని మీద నడుస్తాయి. మిగిలినవన్నీ ఆ ఎదర ఇంకో పంపు ఉంటుంది, దీనికి ఆపోజిట్ ఇంకో పంపు ఉంటుంది అనమాట, దాంట్లో నడుస్తాయి. ఇక్కడ మనకి అల్లన్కీతోనే ఇంకో స్క్రూ ఉంటుంది. ఇదే బాగా కష్టం అన్నిటికన్నా. ఈ పైన రెండు ఈజీయే కానీ ఓపెన్ చేయడం ఇది మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది ఓపెన్ చేయడానికి. ఎందుకంటే లోపల చేయి ఆడదు, అల్లన్కి ఆడదు. జాగ్రత్త, పంపు కిందకి పడేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పడేయాలన్నమాట. అది పైకి వెళ్ళి టప్పని పడి మనం సరిగ్గా పొజిషన్లో లేకపోతే మన మీద పడుతుంది. మరి అప్పుడు ఏదన్నా జరగడానికి జరుగుద్ది అనమాట. చూసిరా గ్యాస్కెట్ మొత్తం బాగానే ఉంది. గ్యాస్కెట్ ఇప్పుడు నేను తీసేసరికి అది డ్యామేజ్ అయింది, కానీ ఒక విధంగా చెప్పాలంటే గ్యాస్కెట్ బాగానే ఉంది. ఇప్పుడు లోపల ఉంటుంది సీలు, ఆ సీలు పోయిందనమాట. నేను చూపిస్తాను మీకు ఇంతకుముందు.
స్టార్టింగ్లో చూసిరు కదా మీరు, నేను ఒకటి పెట్టిన పంపు రన్ అయ్యేటప్పుడు ఆయిల్ లీక్ అయ్యేది ఇక ఈ పంపులోకి వెళ్ళాయి అనమాట. పంపు సీల్ పోయి అట్లా ఆయిల్ అయితే లీక్ అవుతుంది. దాన్ని మనం కొంతమంది ఏంటంటే మనిషికి ఎంత బద్ధకం ఉంటే అంత డ్యామేజ్ అనమాట. అది మనిషి తన పర్సనల్ విషయాల్లో అయినా సరే, వేరే వాళ్ళ విషయాల్లో అయినా సరే, ఒక బండి విషయంలో అయినా సరే. ఇప్పుడు ఈ బండి నడిపేటోళ్ళు ఎవరైనా అంటే నేను ఒకరిని ఉద్దేశించి అంటలేదు, ఎవరైనా సరే మనం కొంచెం యాక్టివ్గా ఉన్నామంటే అన్నీ యాక్టివ్గా ఉంటాయి. ఇప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చింది, దాన్ని అప్పుడే అక్కడే తీసేసినాం అనుకోండి, దాన్ని అక్కడితోనే పోతుంది. ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా ఎగ్జాంపుల్ మనకి ఏదన్నా అయింది అంటే, నేను మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నా ఏమనుకోకండి. జస్ట్ హెల్త్ ఖరాబ్ అయింది అనుకోండి, హెల్త్ బాగాలేదు మీకు, ఎమ్మటనే డాక్టర్ దగ్గర పోతే దానికి ఆయన పరిష్కారం చేసేస్తాడు. లేదంటే ఓకే మన పూర్వీకులు ప్రకారం మనం ఏం చేయాలో అది చేస్తారు కదా ఇంట్లో వాళ్ళు. అమ్మ నాకు ఇట్లా కడుపులో నొప్పి ఉంది, హెడేక్ ఉంది అంటే మనలో ఏం చేయాలో అది చేస్తారు కదా. సో అట్లనే మనం ఎమ్మటనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎమ్మటనే చూసుకున్నాం అంటే, చూసుకుంటే ఓకే లీక్ అవుతుంది, ఎడికి లీక్ అవుతుంది ఇది అని మనం పసిగట్టుకొని చేసుకుంటే అప్పటికప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది అనమాట. ఇక మనం చెక్ చేసుకోకుండా ఏం చేసుకోకుండా ఎప్పటికప్పుడు ఆయిల్ చెక్ చేసుకోవాలి. ఆయిల్ ఎట్లా ఉంది, ఏంది, ఆయిల్లో ఏమన్నా డస్ట్ కలిసిందా, ఆయిల్లో డస్ట్ కలవలేదా, బాగానే ఉందా, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. హైడ్రాలిక్ ట్యాంకులోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవాలి. ఆ ట్యాంకులు మంచిగా లేక డస్ట్ ఉంటేనే ఇక ఇట్లా సీల్ కొట్టేస్తాయి అనమాట. ఇప్పుడు మనం సీల్ వేయాలి దీనికి, అట్లనే గ్యాస్కెట్ కూడా తయారు చేయాలి. మామూలుగా ఇప్పుడు మనకి రింగ్లో కూర్చుంటుంది సీలు, దాంట్లో సీల్ కట్ అయిపోయింది అనమాట. ఆ సీల్ తీసేస్తున్నాను నేను. సీల్ తీసేసి మళ్ళీ కొత్త సీల్ అయితే అదే ప్లేస్లో రీప్లేస్ చేసి మనం మళ్ళీ ఆ పుల్లీని అయితే దానికి పంప్కి రిటర్న్ వేసేసినామంటే ఇక మనకి ఆ సీల్ సెట్ అయిపోతుంది. అయితే సింగిల్ సీలే ఉంది. సింగిల్ సీల్ ఉండటం వల్ల ఏమైందంటే గ్యాప్ ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని డబల్ చేసేస్తాం. డబల్ సీల్ వేసేసి ఇప్పుడు డబల్ సీల్ పట్టే అంత గ్యాప్ ఉంది, ఇబ్బంది లేకుండా మనం అయితే డబల్ సీల్ వేసేద్దాం. మనకి పంపు ఇంకొంచెం గట్టిగా ఉంటుంది, అది డ్యామేజ్ కాకుండా. మళ్ళీ డబల్ సీల్ ఎక్కించేసి మళ్ళీ యథావిధిగా ఆ రింగ్ని అయితే దాంట్లో ఫిట్టింగ్ చేసేస్తున్నాను అనమాట. మనకి ఆ సీల్ ఎక్కించేటప్పుడు సాఫ్ట్ ఉంది కదా, సాఫ్ట్ దగ్గర కూర్చోబెట్టి జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి. లేదంటే మళ్ళీ ఆయిల్ సీల్ కట్ అయిపోయిందంటే మనం ఇప్పుడు దాకా చేసిందంతా మళ్ళీ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనకు తెలియదు కదా కట్ అయిందన్నది కూడా తెలియదు. మనం మళ్ళీ పంపు రన్ చేసి ఆయిల్ అన్నీ ఓపెన్ చేసి పంపు రన్ చేసే వరకు మనకు అది తెలియనే తెలియదు సీల్ కట్ అయిందని. మళ్ళీ ఆయిల్ లీక్ అయిందనుకోండి, ఈ సేమ్ కథ, సేమ్ మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ పంపు దించాలి, ఎక్కియాలి, అంతా వేరు వేరుగా ఉంటుంది అనమాట. సో ముందే మనం ఎక్కించుకునేటప్పుడే కరెక్ట్గా జాగ్రత్తగా ఎక్కించుకోవాలి, లేదంటే అటు ఇటు అయిందంటే కథం. మళ్ళీ పంపు దించాలి, కొత్త సీల్ వేయాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే మనం తీసిందే పంపు సీల్ లీక్ అవుతుందని చెప్పేసి తీసినాం కదా, అలా నువ్వు వేసినాక ఇంకా డ్యామేజ్ చేసి మళ్ళీ ఫిట్టింగ్ చేస్తే ఇంకా ఉపయోగం ఏముంది దానికి? చేసేటప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలి. లాక్ ఎక్కించేసిన తర్వాత ఇక గ్యాస్కెట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. గ్యాస్కెట్ కూడా మనకి త్రిభుజాకారంలో కావాలి కాబట్టి కరెక్ట్ షేప్ పెట్టుకొని కట్ చేసి ఎక్కించేసుకుంటే అయిపోతుంది. గ్యాస్కెట్ ఎక్కించిన తర్వాత మూడు మూలల కొద్దిగా సిలికాన్ పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది ఇలా ఈ మాదిరిగా మనం గ్యాస్కెట్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. మెల్లమెల్లగా హెడ్జిలకి సుత్తి తీసుకొని కొడతా ఉంటే అది కరెక్ట్గా కట్ అవుతుంది. మనకి అప్పుడు గ్యాస్కెట్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు అర్థం కాదు మీకు నేను చేసేది, ఒక్కసారి ఫైనల్ రన్లో చూపిస్తాను చూడండి. అప్పుడు నేను కట్ చేస్తున్నా కదా, అది మొత్తం కటింగ్ అయిన తర్వాత మీకు ఈజీగా తెలిసిపోతుంది ఎంత చక్కగా కటింగ్ అయిందన్నది. చూసారు కదా ఎలా సింపుల్గా కట్ అయిపోయిందో. ఇది మనకి షేప్ అయితే వచ్చేసింది చూడండి. ఇది ఇట్లా కట్ చేసుకోవాలి.
మనకైతే ఇది అయిపోయింది ఫిట్టింగ్ మొత్తం. ఈ పైపు కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇక స్టార్ట్ చేస్తా ఇప్పుడు. పైప్ కనెక్షన్లు ఇచ్చేస్తాను అనమాట. ఇక పైప్ కనెక్షన్లు అయిపోతే మనం ఇప్పుడు స్టార్ట్ చేసి దీన్ని ఒకసారి మనం ట్రైల్ వేసుకుంటే అయిపోతుంది. నిన్నే అయిపోయింది. ఈ లైట్ ఫెయిల్ ఒకటి అయింది. మనం పైపు కనెక్షన్ కరెక్ట్ ఇవ్వాలి. కరెక్ట్ ఇవ్వకపోతే మళ్ళీ అది బ్లాక్ అయిపోతాయి అనమాట, పైపులు రన్ కావు. అందుకని చెప్పేసి నైట్ ఎందుకులే అని ఆపేసినాను నేనే. ఇక ఇప్పుడు ఇది కూడా క్లియర్ అయిపోవచ్చింది.
బండి అయితే స్టార్ట్ చేసిన. బండి స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మనం గేర్ లివర్లు ఒత్తినప్పుడు పైన 2 మీటర్లు కనపడుతున్నాయి కదా, ఆ ప్రెషర్ చూసుకోవాలన్నమాట. ప్రెషర్ చూసుకున్న తర్వాతనే మనం అది ఓకే అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అక్కడ లీక్ ఉంటే ప్రెషర్ లేగదనమాట. నీకు అక్కడ అంతగానో లీక్ అయిపోతున్నప్పుడు మనకి ప్రెషర్ ఎట్లా లెగుతుంది. సో నేనైతే మాస్ట్ దింపేస్తున్నా, ఎందుకంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ రొటేషన్ కాబట్టి రొటేషన్ చెక్ చేసుకోవాలి. ఇక పొద్దునంతా బాగానే ఉంది, ఎండ ఎండగా ఉంది, అంతా బాగానే ఉంది అనుకున్నాను. సడన్గా పని మొత్తం అయిపోయిన తర్వాత మేము అంతా దించేసి మొత్తం అన్ని కనెక్షన్లు అన్నీ ఇచ్చేసి బండి అట్లా స్టార్ట్ చేసినాము. కథం, వర్షం మొదలైపోయింది అనమాట. ఇక దీన్ని తీసేసి ఈ పక్కకి వెళ్ళిపోయి కూర్చున్నాము. ఇక మేము వర్షంలో ఏం చేయాలో తెలియక బాగా అంటే బాగా పడింది, ఒక అరగంట అయినా సరే గట్టిగా పడింది వర్షం. ఈ పంపులేసుడు ముఖ్యం కాదు, ఇప్పుడు మనకి ముఖ్యమైన పని అంటే ఇప్పుడనమాట. ఎట్లా అంటే రొటేషన్ కావాలి. రొటేషన్ కానిదే మనం ఎంత చేసినా వేస్ట్ అనమాట. మనకి ఎంత స్పీడ్, ఎంత మనకి స్పీడ్ బాగా తిరిగితే బాగుంటుంది రొటేషన్. దానికోసమే మనం ఎంతసేపు కష్టపడింది అనమాట. ఎందుకంటే డ్రిల్లింగ్లో మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు అది రొటేషన్ కావట్లేదు మంచిగా, అందుకని చెప్పేసి ఇంత కష్టపడి ఇవన్నీ చేసుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు ఈ పాలీ పైపు మనం తీసేసిన తర్వాత రొటేషన్ వేసి ఎట్లా ఉంది దాని కథ అయితే ఒకసారి చూద్దాం. మనకి రొటేషన్ ఏంటంటే జస్ట్ ఇట్లా చిన్నగా ప్రెస్ చేస్తేనే మనకు తిరగాలన్నమాట. మొత్తం అది గేరు పట్టుకుంటుంది కిందకు, మొత్తం కిందకంటే గేరు పట్టుకుంటుంది అనమాట. అట్లా అట్లా కిందకి పట్టుకోకముందు మనం ఇట్లా అనగానే టఫ్ అని తిరగాలి, అప్పుడు మనకి రొటేషన్ ఓకే అయినట్టు. ఇది డబల్ రొటేషన్ వేసిన మళ్ళీ లేవింగ్ ఏం చేయలేను నేను, ఐడిల్లో తిప్పుతున్నాను అనమాట అది. సో మనకైతే సెట్ అయిపోయింది. మనం ఎంత కష్టపడింది దీనికోసమే. ఇప్పుడు అది కానీ సెట్ అవ్వకపోతే వేస్ట్ అనమాట. మనం ఎంత కష్టపడింది దీనికోసం. నేనేమనుకున్నా అంటే మోటార్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని అనుకున్నా, కానీ తర్వాత సైట్కి వెళ్ళిన తర్వాత పీటీ గేర్ బాక్స్లోకి వెళ్ళి భయంకరంగా ఆయిల్ కారుతుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మనం వేరే బండి తీసుకెళ్ళి పాయింట్ కొట్టినా కదా నేను, ఇక పాయింట్ కొట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేసి మనం గేర్ బాక్స్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి తీసిన తర్వాత హైడ్రాలిక్ ఆయిల్ మిక్స్ అయిందనమాట. ఇక అప్పుడు నేను ఒకటి కన్ఫర్మ్ చేసుకున్నా, ఇక ఇది రొటేషన్ ప్రాబ్లం కాదురా బాబు, ఇక మనకి దీంట్లోనే పీటీ గేర్ బాక్స్లో 2 పంపులు ఎల్ఎన్టీ పంపులు సీల్స్ పోయినాయి, అది ప్రాబ్లం అని చెప్పేసి నేను ఇక అప్పుడే డిసైడ్ చేసుకొని ఇక దాన్ని ఇక్కడితో ఖతం చేద్దామని ఫస్ట్ ఆడికెళ్ళి స్టార్ట్ చేసిన అనమాట. ఇక అవి ఎక్కించేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుందో రొటేషన్. ఈ డబల్ రివర్స్ ఎటు కొట్టినా సరే మనకి అసలు ఇబ్బంది లేకుండా అయితే ఉంది. మళ్ళీ ఇంకెందుకు డౌట్ అని చెప్పేసి ఇక రాడ్ కూడా ఎక్కించేసి అయితే డ్రిల్లింగ్ మొదలెట్టినాం అనమాట. అది కూడా మనకి కన్ఫర్మ్ చేసుకుందాం అని చెప్పేసి. సో ఇక్కడితో ఈ వీడియో సమాప్తం.